కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, కుటుంబాన్ని పట్టించుకోకుండా సమాజాన్ని ఉద్ధరిస్తానని చెప్పేసి బయలుదేరుతుంటారు. కానీ కుటుంబాన్ని ఫస్ట్ నువ్వు మెప్పించి ఒప్పిస్తే వాళ్ళ కష్టాలు కావచ్చు, కన్నీళ్ళు కావచ్చు, అన్నిట్లో నువ్వు పార్టిసిపేట్ అయ్యి విజేతగా నువ్వు నిలిచినాడు సమాజానికి కూడా ఉపయోగపడతావు. అంతేగాని కుటుంబాన్ని పట్టించుకోకుండా, కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరినీ ఏకతాటిపైకి నడిపించకుండా ఒక యూనిటీగా నీ కుటుంబం లేకపోతే అప్పుడే నువ్వు ఓడిపోయినట్లెక్కే. నువ్వు బ్రతికున్నా కానీ నువ్వు సచ్చిన శవంతో సమానమే. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ కుటుంబాన్ని నువ్వు ప్రేమించాలి, కుటుంబంలో సభ్యులందరినీ గౌరవించాలి, వాళ్ళ ఇష్టాయిష్టాలు తెలుసుకోవాలి, వాళ్ళందరి మధ్యన ఒక వారధిగా నువ్వు ఉండాలి, అందరి మధ్యన సేవా తత్పరత, స్నేహభావాన్ని కల్పించేలా నువ్వు చేయాలి యజమానిగా. అలా చేసినాడే నువ్వు సమాజాన్ని ఉద్ధరించగలవు, నీ కుటుంబంలో నువ్వు విజేతగా నిలబడగలవు. ఎందుకంటే ఈ రోజున కుటుంబ వ్యవస్థలు మనం చూసినట్లయితే చిన్న భిన్నం అయిపోతున్నాయి, ఛిద్రం అయిపోతున్నాయి, క్రమశిక్షణ అనేది లేదు, ఐకమత్యం లేదు, యూనిటీ లేనే లేదు. ఎందుకంటే ప్రతి కుటుంబంలో కూడా నలుగురు ఉన్నారంటే నలుగురు కూడా ఒకరికొకరు ప్రేమగా మాట్లాడుకోరు, శత్రువులుగానే మిగిలిపోతున్నారు. అత్తకి కోడలికి పడదు, మరి తోడికోడళ్ళకి పడదు, అన్నదమ్ముల మధ్యన కూడా ఆస్తి తగాదాలతో వైరుధ్యాలు పెరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ లేకుండా ఉండాలంటే అశాశ్వతమైనటువంటి జీవితానికి శాశ్వతమైనటువంటి పరిష్కారం ఏంటంటే అందరూ కలిసి ఉండాలి. మన కుటుంబం ఆదర్శంగా మన గ్రామంలో నిలిచినప్పుడే అందరూ మనకి రెస్పెక్ట్ చేస్తుంటారు. అంతేగాని మనలో మనమే ఒకరికొకరు తిట్టుకొని, ఒకరికొకరు దూషించుకొని, ఒకరికొకరు నిందారోపణ చేస్తూ ఉంటే ప్రతి ఒక్కరికి అలుసుగానే మిగులుతాం. ఊర్లో ఏ ఒక్కరు కూడా వాల్యూ ఇవ్వరు. కాబట్టి మన విలేజ్లో మన కుటుంబం ఆదర్శవంతంగా ఉండాలంటే చిన్న చిన్న పొరపచ్చాలున్నా, చిన్న చిన్న తారతమ్యాలున్నా వాటిని పట్టించుకోకుండా ప్రేమగా మెలిగితేనే మనల్ని అందరూ రెస్పెక్ట్ చేస్తారు, అందరూ గౌరవిస్తారు. కాబట్టి అందరూ ప్రేమగా ఉండాలి, అందరూ రెస్పెక్టబుల్గా ఉండాలి, ఒకరినొకరు అర్థం చేసుకొని జీవితాన్ని కొనసాగిస్తేనే ఆ కుటుంబం అనేది ఆదర్శ కుటుంబంగా వర్ధిల్లుతుంది, అందరూ ఆనందంగా ఉంటారు. కాబట్టి ఇలా మీ కుటుంబాలంతా సంతోషంగా ఒకరికొకరు అర్థం చేసుకుని జీవించే భాగ్యాన్ని దేవుడు కూడా మీకు ప్రసాదించాలని, ఇది మంచి వీడియో అయితే మీరు దయచేసి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై హింద్.